పార్లమెంట్ ఎన్నికల వేళ వలసలు జోరందుకున్నాయి. జమ్మికుంటలో హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ముఖ్య అనుచరుడు సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ను వీడి హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ సమక్షంలో హస్తంగుటికి చేరారు. ప్రణవ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్ పార్టీలో గుర్తింపు లేక కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు మీ విదాయి పార్టీలో ఈరోజు ప్రణవ్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి గ్రామానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో ప్రతి పని ఏ పని ఉన్నా కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను, చేస్తానన్నాడు. మాకు పక్క హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా గతంలో మేమందరం కూడా కౌశిక్ రెడ్డికి ఒక ప్రాణ స్నేహితుని కంటే ఎక్కువ ప్రాణం ఇచ్చి పనిచేసినాం. అట్లాంటి వాళ్ళ గుర్తింపు లేక మమ్మల్ని పట్టించుకోలేదు. మాకు తగిన గుర్తింపు, తగిన న్యాయం జరగలేదు. కాబట్టి మేము పార్టీ మారడం జరిగింది.